విభీషణుడు అన్న మరణించడంతో, రావణాసురుడు మరణించడంతో తమ్ముడైనటువంటి విభీషణుడు చాలా బాధపడతాడు. ఈ రామచంద్రస్వామి అంటాడు, తర్వాత ఉత్తర క్రియలు జరపమంటాడు తమ్ముడిని. నేను ఇతడు దుర్మార్గుడు, నేను అసలు తర్వాత కార్యక్రమం జరపను రావణాసురుడికి అంటే రామచంద్రస్వామి తెలియజేస్తాడు, మరణించిన తర్వాత ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు, నీవు చేయకపోతే రావణాసురుడికి జరగవలసినటువంటి అగ్ని సంస్కారం అంతా నేను చేస్తానన్నాడండి. ఎందుకంటే మన ఇద్దరము సోదరులం అంటే నీవు నాకు సోదరుడు అయినప్పుడు రావణుడు కూడా నీవు నాకు స్నేహితుడు అయితే అతడు స్నేహితుడే కనుక నేనన్నా చేస్తాను అన్నాడు. ఇలా రామచంద్రుని యొక్క ఔదార్యం మనకు అడుగడుగునా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. సీతమ్మని తీసుకొని అలంకృతయ్యి తీసుకొని రమ్మంటారు. సీతమ్మ వచ్చిన తర్వాత రామచంద్రస్వామి రామ సీతామనుప్రాప్య పరాం వ్రీడాముపాగమత్ అన్నారు. అంటే రామచంద్రస్వామి దగ్గరికి సీతమ్మ వారు ఇచ్చేసిన తర్వాత సీతమ్మను చూసి లోకాపవాదానికి కొద్దిగా జంకి రామచంద్రస్వామి సీతమ్మతో కఠినంగా మాట్లాడతాడు. సీతాదేవి రామచంద్రుడు మాట్లాడిన కఠినమైన మాటలను భరించలేక అక్కడ ఉన్నటువంటి అగ్నిలో ప్రవేశిస్తుంది సీతమ్మ. ఆ సమయంలో అగ్నిదేవుడు విచ్చేసి ఈమె పతివ్రత, సీతాదేవి పతివ్రత అని తెలియజేసి రామచంద్రస్వామికి అప్పగిస్తాడు. తతోగ్నివచనాత్ సీతాం జ్ఞాత్వా విగతకల్మషాం బభౌ రామ సంప్రహృష్టః పూజిత సర్వదేవతైః. అప్పుడు రామచంద్రస్వామి అగ్నిదేవుని మాటలను విని సీతమ్మకు ఏ దోషము లేదు అని తెలుసుకొని, అంటే రామచంద్రస్వామికి తెలియదా అండి సీతమ్మని ఇలాంటి మాట అన్నాడు అని మనం లోకంలో అంటూ ఉంటే వింటూ ఉన్నాం. కానీ రామచంద్రస్వామికి తెలియక కాదు, లోకమంతా ఏమనుకో లోకులు పలు గాకులు అన్నారు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేటటువంటిదండి ఈ లోకం, ముందు వెనక ఏది ఆలోచించదు కదా. అందుకని అయ్యో ఇన్ని రోజులు లంకానగరంలో ఉన్నటువంటి సీతను రామచంద్రుడు ఏలుకున్నాడు మళ్ళీ తెచ్చుకొని అనే మాట వస్తుంది, రేపు నేను మహారాజుగా సింహాసనం పైన పట్టాభిషిక్తుడిని కావలసిన వాడిని, ఇటువంటి అపవాదు రాకూడదు, అది సీతమ్మ వారికి కూడా అపవాదుగానే ఉంటుంది అనే విషయము లోకానికి తెలియడం కోసం చేసినటువంటి కార్యం అండి ఇది. రామచంద్రస్వామి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్పుడు అంగీకరించారు. సీతమ్మను అగ్నిదేవుడు సాక్షాత్తు తెచ్చి ఈమె మహాపతివ్రత అని ఇవ్వడంతో ఆ సీతాదేవిని తీసుకుని విభీషణుడికి పట్టాభిషేకం జరిపిస్తాడు రామచంద్రస్వామి. విభీషణుడి పట్టాభిషేకం జరిగిన తర్వాత అయోధ్య నగరానికి పుష్పక విమానంలో అందరూ బయలుదేరారు. వెళ్తూ ఉంటే దారిలో ఇక్కడ రామసేతు నిర్మాణం జరిగింది అనే విషయము, అక్కడ వెళ్తూ ఉంటే రామచంద్రస్వామి సీతమ్మకు అన్నీ చూపిస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ వారధి కట్టాము, ఇక్కడ నుండి వచ్చాము అనే విషయం చెప్పుకుంటూ వెళ్ళారు. భరద్వాజ ఆశ్రమం వెళ్ళారు. భరద్వాజ ఆశ్రమం దగ్గరికి వెళ్ళిన తర్వాత రామచంద్రస్వామి హనుమత్ స్వామితో తెలియజేస్తాడు. ముందుగా భరతుడి దగ్గరికి వెళ్ళి, అప్పటికి 14 సంవత్సరాలు పూర్తయిందండి. తండ్రి గారు ఇచ్చినటువంటి మాట ఏమిటి? 14 సంవత్సరాలు వనవాసం కదా రామచంద్రుడికి. 14 సంవత్సరముల వనవాసము పూర్తయిన వెంటనే నీవు రాకపోతే నేను అగ్నిప్రవేశం చేస్తాను అన్నాడు భరతుడు. నంది గ్రామంలో ఉన్నాడు జటాజూటధారి అయి. అందుకని ముందుగా భరతుడికి ఈ విషయం తెలియజేయవలసింది అని హనుమత్ స్వామిని పంపిస్తే వెంటనే హనుమత్ స్వామి ముందుగా బయలుదేరి వెళ్ళాడు. అలాగే దారిలో గుహుడు ఉంటాడు. గుహుడికి కూడా ఈ విషయం చెప్పమన్నాడు. సరే అని బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఆ హనుమత్ స్వామి భరతుడికి ఈ విషయం తెలియజేయగానే భరతుడు చాలా ఆనందపడ్డాడు, రామచంద్రస్వామి విచ్చేస్తున్నాడని. అలా రామచంద్రస్వామి భరద్వాజ ఆశ్రమం వెళ్ళి భరద్వాజుని యొక్క ఆశీర్వచనం తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి నంది గ్రామం వెళ్ళారు. భరతుడు రామచంద్రస్వామిని దర్శించుకొని పాదాభివందనం చేశాడు. ఆ తర్వాత అప్పుడు వాళ్ళు జటలన్నింటినీ కూడా భరతుడు లక్ష్మణుడు జటలను తొలగించిన తర్వాత రామచంద్రస్వామి తన జటలన్నింటినీ తొలగించి వేశాడు. అయోధ్య నగరానికి అందరూ కలిసి వెళ్ళారు. నందిగ్రామే జటాన్ హిత్వా భ్రాతృభిః సహితో నఘః రామ సీతామనుప్రాప్య రాజ్యం పునరవాప్తవాన్. నందిగ్రామంలో సోదరులతో కూడి వెళ్ళినటువంటి రామచంద్రస్వామి ఆ జటలను అన్నిటినీ తీసివేసి సీతాదేవితో కలిసి రాజ్యానికి చేరుకున్నాడు. అయోధ్య నగరానికి చేరుకున్నారు. అయోధ్య నగరంలో వశిష్ఠ మహర్షి మొదలైన మహర్షులందరూ కూడా పెద్దలందరితో కలిసి ఆ సముద్రపు జలాలన్నిటినీ తీసుకుని వచ్చి మంచి ముహూర్తములో సీతాదేవికి రామచంద్రస్వామికి పట్టాభిషేకాన్ని నిర్వహించారు. సింహాసనారూఢుడు అయ్యాడు రామచంద్రస్వామి. అలా రామచంద్రస్వామికి తండ్రి అయినటువంటి దశరథ మహారాజు 14 సంవత్సరాల కంటే ముందు పట్టాభిషేకం జరపాలి రామచంద్రుడికి యువరాజ పట్టాభిషేకం అనుకుంటే అది 14 సంవత్సరాల తర్వాత ఈనాడు నెరవేరింది. సీతాదేవి రామచంద్రస్వామి ఇద్దరు కూడా సింహాసనాన్ని అధిరోహించారు. ఇప్పుడు యువరాజుగా ఎవరుంటారు అని లక్ష్మణస్వామిని అడిగాడు రామచంద్రస్వామి. లక్ష్మణస్వామి ఉండను, నీకు సేవకుడిగానే ఉంటాను అన్నాడు. భరతుడిని పిలిచాడు. భరత, నీవు ఇప్పుడు యువరాజువి అంటే సరే అన్నగారు ఎలా ఆజ్ఞాపిస్తే అలా ఉంటానన్నాడు భరతుడు. భరతుడు ఇప్పుడు యువరాజుగా ఉన్నాడు. లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఇద్దరు వింజామర సేవ చేస్తూ వారిద్దరు ఉన్నారు. నీ పాదముల చెంత నేను ఉంటాను అని హనుమత్ స్వామి పాదసేవకుడిగా పాదదాసుడిగా హనుమత్ స్వామి నెలకొని ఉన్నాడు. ఇలా సీతారామచంద్ర స్వామికి పట్టాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ పట్టాభిషేక మహోత్సవానికి అందరూ విచ్చేశారు. అందరూ విచ్చేశారు. వారందరూ కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కానుకలను ఇస్తూ ఉన్నారు. అయితే ఇంద్రుడు కూడా ఒక కానుక ఇచ్చాడు.
రామచంద్రస్వామికి రత్నములతో కూడినటువంటి రత్నాల హారాన్ని అందజేశాడు. అయితే ఆ రత్నాల హారాన్ని రామచంద్రస్వామి అమ్మ సీతమ్మ మెడలో వేశాడు. సీతమ్మ మెడలో వేయగానే అమ్మ సీతమ్మ ఆ హారాన్ని తీసి రామచంద్రుని వైపు చూస్తోందట. చూస్తోంది, ఇటు వానరుల వైపు చూస్తోంది. అంటే రామచంద్రస్వామి మనమేమనుకుంటాం, భర్త గారు ఇచ్చినటువంటి మాల ఇష్టపూర్వకంగా భార్యకి ఇస్తే ఆమె వెంటనే తీసేసింది ఏమిటి అని. అంటే నాకు ఇంత గౌరవంగా మీరు ఇచ్చినటువంటి ఈ మాల తీసి చూస్తూ ఉంటే రామచంద్రస్వామి గ్రహించాడు. వాళ్ళు చూపుల ద్వారానే అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని నీవెవరికి ఇవ్వాలనుకుంటున్నావో వారికి ఇచ్చి వేయవచ్చు సీత అని అన్నారు. అంటే నీకు ఎవరి వలన సంతోషము కలిగిందో వారికి అందజేయమన్నాడు. అప్పుడు సీతమ్మ ఆంజనేయ స్వామిని పిలిచి ఆంజనేయ స్వామికి ఈ రత్నాల హారం ఇచ్చిందండి. అలా భగవంతుడికి జరిగినటువంటి పట్టాభిషేకంతో కాదు పూర్తి అవ్వడము అని, పట్టాభిషేకం ఇప్పుడు సీతమ్మ వారు అందజేసినటువంటి రత్నాల హారాన్ని స్వీకరించినటువంటి రామదాసు అయినటువంటి భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామికి జరిగినటువంటి పట్టాభిషేకంతో ముగుస్తుంది ఈ పట్టాభిషేక ఘట్టం. అతి అద్భుతంగా అందరూ పుష్ప వృష్టిని కురిపించారు. అయితే పట్టాభిషేకం జరిగిన తర్వాత దేవతలందరూ కూడా వచ్చారండి. బ్రహ్మదేవుడితో సహా అందరూ విచ్చేశారు. భగవంతుడికి నమస్కరించారు, స్తోత్రం చేశారు. హే రామచంద్ర, నీవు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి, మేము ఆనాడు కోరిన కోరిక ప్రకారం నీవు ఈనాడు మానవుడిగా నీవు ఈనాడు ఇక్కడికి విచ్చేసి రావణ వధ కోసం విచ్చేశావు. నీవు మేము ప్రార్థించినటువంటి కార్యము నెరవేరింది, నెరవేర్చావు కనుక మేమందరము వెళ్ళి వస్తాం, మీరు వెళ్ళిరండి అన్నారు. రామచంద్రస్వామి ఏమన్నాడంటే, ఇప్పుడు రాక్షసులను తర్వాత రాజ్య పట్టాభిషేకం జరిగింది కదా, ఈ మానవ లోకంలో మళ్ళీ అట్లాంటి రాక్షసులు ఉండకుండా మానవులందరూ కూడా సుభిక్షంగా ఉండేటట్లుగా చేసిన తర్వాతనే నేను వెళ్తానని ఆనాడే మాట ఇచ్చాను కనుక ఏమని చెప్పారంటే, దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వా, నేను ఇంకా 11,000 సంవత్సరాలు ఇక్కడే ఉండి రాజ్య పరిపాలన చేసి ఆ తర్వాత నేను బ్రహ్మలోకం ప్రయాస్యతి, అప్పుడు బయలుదేరి వెళ్తాను అని సుస్థిరమైనటువంటి రాజ్య పరిపాలనను ఏర్పాటు చేశాడు రామచంద్రస్వామి. అందుకనే రామచంద్రస్వామి ఏర్పాటు చేసిన రాజ్యాన్ని ఏమంటారు? రామరాజ్యం. రామరాజ్యం కావాలండి మనకు అంటారు. ఏమిటి రామరాజ్యంలో ఉన్నది అంటే ఎప్పుడూ నిత్యము ఆనందమే ఉన్నది, కానీ ఎవరికి కష్టం కానీ దుఃఖము కానీ అన్యాయములు కానీ ఈర్ష్య అసూయ ద్వేషములు కానీ అనే అటువంటివి ఏమీ లేకుండా అందరూ క్షేమముగా ఉన్నారట. అది రామరాజ్యం అంటే. అందుకని ప్రహృష్టో ముదితో లోకః తుష్టః పుష్ట సుధార్మికః నిరామయో హ్యరోగశ్చ దుర్భిక్షః భయవర్జితః అని తెలియజేస్తారు. ఎటువంటి రాజ్యం అండి అంటే లోకమంతా పరమానందంగా ఉంది, లోకంలో అరిష్టములు లేవు, కష్టములు లేవు, దుర్భిక్షములు లేవు, అంతా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో ఉందట. నపుత్ర మరణం కించిత్, నచాపి క్షుద్భయం తత్ర న తస్కర భయం తథా నగరాణి చ రాష్ట్రాణి ధనధాన్యయుతాని చ. ఎక్కడా కూడా ఆకలి బాధలు లేవండి. రామరాజ్యంలో నాకు ఆకలండి అనేవాళ్ళు లేరు, ఆకలి బాధలు లేవు. తస్కర భయం లేదండి, దొంగతనాలు లేవు, ఒకళ్ళు మరొకళ్ళని మోసం చేసుకోవడము అనేటటువంటిది లేదు. అందరూ చాలా నగరములు రాష్ట్రములు అన్నీ కూడా ధన ధాన్యములతో నిండి ఉన్నాయి. అంటే అంత సంతోషకరమైనటువంటి రాజ్య పరిపాలన జరిగింది రామరాజ్యములో, రామచంద్రస్వామి యొక్క పాలనలో. అటువంటి రాజ్య పరిపాలన చేసి ఆ ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల వలె రాజ్య పరిపాలన చేసినటువంటి మహానుభావుడు రామచంద్రస్వామి. ఎలా ఉన్నారు ప్రజలందరూ అంటే నిత్యం ప్రముదిత సర్వే యథా కృతయుగే తథా అశ్వమేధశతైరిష్ట్వా తథా బహుసువర్ణకైః. ప్రజలందరూ కూడా కృతయుగములో ప్రజలందరూ ఇలాగే ఉండేవాళ్ళట. ఎప్పుడూ సంతుష్టితోటి ధర్మ మార్గంలో నడుస్తూ న్యాయంగా ప్రవర్తిస్తూ పెద్దల యందు గౌరవాన్ని చూపిస్తూ పిన్నలతో స్నేహభావాన్ని ప్రకటిస్తూ అందరితో కలిసిమెలిసి ఉంటూ ఎలా ఉన్నారో ఇప్పుడు ఈ రామరాజ్యంలో కూడా అదేవిధంగా కృతయుగంలో వలెనే ఇప్పుడు అందరూ ఉన్నారు, క్షేమంగా ఉన్నారు అని తెలియజేశారు. అలా రాముడు 11,000 సంవత్సరములు దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యం ఉపాసిత్వ. రాముడు రాజ్య పరిపాలన చేసి అని అనలేదండి. రాజ్యం ఉపాసిత్వ అంటే రాముడు రాజ్యాన్ని ఉపాసించెను అంటే ఒక ఆరాధన చేసెను, ఆరాధన వలె చేసిన అంటే ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల వలె ఆదరాభిమానములతోటి పరిపాలన చేశాడు. ఇలా పరిపాలన చేశాడు రామచంద్రస్వామి అని తెలియజేశారు. బాగుంది. అయితే ఎంత గొప్పదండి ఇది అంటే, ఎటువంటిది ఇది అంటే సాక్షాత్తు వేదమే శ్రీరామాయణంగా విచ్చేసింది అని చెప్పుకున్నాం. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైశ్చ సంమితం యః పఠేద్ రామచరితం సర్వపాపైః ప్రముచ్యతే అని ఫలశ్రుతిని తెలియజేశారు. అంటే ఈ రామాయణాన్ని ఎవరైతే వింటారో, ఎవరైతే రామరామ అంటారో వారికి పవిత్రమైనటువంటి పాపహారి అయినటువంటి పుణ్యమైనటువంటి వేదముతో సమానమైనటువంటి ఈ రామచరిత ఎవరు చదువుతారో వాళ్ళు సకల పాపముల నుండి విముక్తులవుతారు. శ్రీరామచంద్రస్వామి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర, అమ్మ సీతమ్మ తల్లి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర, హనుమత్ స్వామి కూడా ఎప్పుడూ వింటూ ఆదమరచి ఉండేటటువంటి దివ్యమైన చరిత్ర. అయితే రామచంద్రస్వామి రత్నాల హారం ఇచ్చి చిరంజీవి అయ్యాడు ఆంజనేయ స్వామి. నేను పరమపదానికి వెళ్తున్నాను ఇచ్చేస్తావంటే హనుమత్ స్వామి రానన్నాడు కదా, ఇక్కడే ఉంటానన్నాడు. రామనామం ఇక్కడే ఉంటుంది, రామకథ ఇక్కడే ఉంటుంది కనుక ఈ లోకంలో ఎప్పటి వరకు రామకథ ఉంటుందో అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాను అని తదాస్తు అన్నాడు సీతారాములు. అందుకని ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటూ ఎక్కడెక్కడైతే రామకథ కాలక్షేపం జరుగుతుందో, రామనామం వినిపిస్తుందో అక్కడ ఆ సమీపంలో ఆంజనేయ స్వామి వచ్చి ఉండి వింటూ ఉంటాడు. ఎలా వింటాడట అంటే కృతమస్తకాంజలి, అంజలి ఘటించి ఆనంద బాష్పములు రాలుస్తూ వింటాడట. చెప్పేటటువంటి వాళ్ళు అంత వైభవంగా వాల్మీకి మహర్షి చెప్పినంత వైభవంగా చెప్పలేకపోవచ్చు, కానీ వినేటటువంటి ఆ రామనామంలోని వైభవం తెలిసినటువంటి ఆ స్వామి గనక ఆంజనేయ స్వామి అంత ఆనంద పరవశుడై వింటూ ఉంటాడట. అందుకనే ఎక్కడ రామకథ జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి తప్పనిసరిగా ఉంటాడు. ఇప్పటికీ కూడా చిరంజీవి కనుక ఉంటాడు. అటువంటి ఆ భగవంతుని యొక్క భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామికి లభించినటువంటి రత్నముల హారం అంటే పట్టాభిషేకము, భగవత్ పట్టాభిషేకముతో పాటు భక్తునికి జరిగినటువంటి పట్టాభిషేకముతో యుద్ధకాండ పరిపుష్టమవుతుంది, సంపూర్ణమవుతుంది. అయితే రామచంద్రస్వామి అనుకున్నాడు, భగవంతుడు నాకు జరిగినటువంటి పట్టాభిషేకముతో కాదు, భాగవత పట్టాభిషేకంతో ఈ కాండ పూర్తి కావాలనుకున్నాడో ఏమో. అందుకని అమ్మ సీతమ్మ తల్లి ఇచ్చినటువంటి రత్నాల హారము హనుమత్ స్వామికి అందిన తర్వాత ఈ ఘట్టం శ్రీరామచంద్రస్వామి యొక్క పట్టాభిషేక ఘట్టం పూర్తవుతుంది. అయితే మనం ముందుగానే చెప్పుకుంటున్నట్టుగా ఒక ramayanam మహార్ణవం, ఒక దుగ్ధ సింధువు, పాల సముద్రము వంటిది. అనేకమైన రత్నములున్నాయి, అనేకమైనటువంటి అమృతతుల్యమైనటువంటి ధర్మార్థ విషయాలు అనేకము ఉన్నాయి. వాటన్నిట్లలో కొన్ని మాత్రమే మనము తెలుసుకునే ప్రయత్నం చేశాము. కథాకాలక్షేపంగా కథ ముఖ్యమైన ఘట్టాలను అక్కడక్కడ స్పృశించాము. చెప్పుకోవలసింది ఎంతో ఉంది. చెప్పుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ కథాభాగాన్ని కొద్ది విషయాలను వాల్మీకి మహర్షి మనకు అందించినటువంటి శ్రీమద్ రామాయణంలోని అమృతతుల్యమైనటువంటి కొన్ని విషయాలను మా ఆచార్యుల ద్వారా, నేను తెలుసుకున్నటువంటి పెద్దల ద్వారా తెలుసుకున్న విషయాలను కొద్దిగా అందించగలిగాను అని భావిస్తున్నాను స్వీకరించినటువంటి వారు. అలాగే నేను పెద్దల ద్వారా తెలుసుకున్నటువంటివి, మా ఆచార్యుల ద్వారా విన్నటువంటి శ్రీమద్ రామాయణంలోని విశేషాలను తెలియబరిచాను అని నేను భావిస్తూ ఉన్నాను. అయితే ఇంత చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి raama raajyam TV YouTube channel సిబ్బందికి అందరికీ, raama raajyam TV యూట్యూబ్ ఛానల్ కార్యవర్గానికి, నాకు ఇంత చక్కటి అవకాశాన్ని అందజేసినటువంటి పెద్దలందరికీ కూడా వినయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఆదరించి విన్నటువంటి ప్రేక్షక లోకానికి అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక అంశముతో మరొకసారి కలుసుకుందాం. అప్పటి వరకు శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్రస్వామి వారి యొక్క కృపా కటాక్షములు మనందరిపై ఉండాలని, మన దేశము, మన రాజ్యము, మన రాష్ట్రము సుభిక్షంగా రామరాజ్యము వలె వర్ధిల్లాలని ఆ భగవంతుడిని, అమ్మను లక్ష్మీదేవిని, సీతారామ లక్ష్మణులను ప్రార్థించుకుంటూ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయ అస్తు మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.